మావాడు చేస్తే శృంగారం, ఎదురోడు చేస్తే వ్యభిచారం అనే వార్తలకి సజీవ సాక్ష్యం ఇది. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ పరిధిలోని కీలకమైన సిలికా శాండ్ సిండికేట్కి రంగం సిద్ధమైంది. ఓ గుత్తేదారు సంస్థకు సిండికేట్ పగ్గాలు అప్పగించేలా నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. దీంతో నలభై ఐదు మినరల్ డీలర్ లైసెన్స్ దారులకి అనుమతులు ఇచ్చేందుకు ఏర్పాటు చేశారు. వైకాపా హయాంలో సిలికా శాండ్లో భారీ ఎత్తున అక్రమాలు చేసిన ఆ పార్టీ నేతలు సిండికేట్లు నడిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వీటికి చెక్ పెట్టి సిలికా శాండ్ లీజుదారులు ఎండీఎల్స్కి పర్మిట్లు జారీ చేయకుండా గనుల శాఖ బ్లాక్ చేసింది. అక్రమాలపై సిఐడి విచారణ కోసం గనుల శాఖ అధికారులు తనిఖీలు జరిపి నివేదిక సిద్ధం చేశారు. ఇంతలో సిలికా శాండ్కి డిమాండ్ ఏర్పడటంతో వీటికి అనుమతులు ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గతంలో మాదిరిగానే మళ్లీ కొత్త సిండికేట్ని తెర మీదకి తెస్తున్నారు. సిలికా వ్యాపారం గురించి ఏమాత్రం తెలియని ఓ గుత్తేదారు సంస్థకు పగ్గాలు అప్పగిస్తున్నారు. ఆ సంస్థ లీజుదారులకు టన్నుకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించి సిలికా శాండ్ తీసుకుంటుందని ఎండిఎల్స్ కంపెనీలకు పద్నాలుగు వందల రూపాయలకు విక్రయించేలా సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఏడు వందల రూపాయలు మాత్రమే గనుల శాఖ అందుతుంది. మిగతా ఏడు వందల రూపాయలు సిండికేట్స్ దక్కబోతుంది. ఇదే సమయంలో నలభై ఐదు మంది ఎండిఎల్స్ని గనుల శాఖ అన్బ్లాక్ చేసి పర్మిట్లు జారీ చేయబోతుంది. ఇందులో గత ప్రభుత్వ